హాయ్ అన్న, అందరికీ నమస్తే. రైతు అన్నలందరికీ పావగడ లక్ష్మీనరసింహనర్సరీ ఈసా జైహో పైరు అవైలబుల్లో ఉందన్న మన దగ్గర. జైహో సమ్మర్లో బాగుంటుందన్న, జైహో కానీ సాహో కానీ. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి అన్న. లక్ష్మీ నరసింహ నర్సరీ పావగడ ఈషా జైహో ఉంది. సాహో ఇంకా కదిర్లో ఉంది సాహో. ఇప్పుడు మలక కొంచెం ఉంది, 15 రోజుల పైన వస్తుంది. 15-20 రోజులు పడుతుందిలే, ఇంకా మలిసిందంతా. సలారనా, అదే సలార్ పైరు. ఇది సలారు ఉంది, 7000 పైరు ఉంది. విఎన్ఆర్ సిమ్రాన్ వంకాయ ఉంది. ఎవరైనా కావాల్సింటే కాల్ చేయండి.